హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. మన ఫ్యామిలీలో ఇప్పుడు ఫైవ్ థౌజండ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. ఈ ఫ్యామిలీ ఇలాగే పెరగాలి, హరే కృష్ణ అని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇవ్వడం వల్ల మీ పాజిటివ్నెస్ని నా లైఫ్లో వస్తుంది. మీరు ఆ లైక్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళ లైఫ్లో కూడా పాజిటివ్నెస్ని నింపిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది కాబట్టి ఆ పాజిటివ్నెస్ మీ లైఫ్లో కూడా వస్తుంది. మీరు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి నాకు హెల్ప్ చేస్తున్నందుకు I feel చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఇంత సపోర్టివ్గా మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు. అగైన్ ఇలాగే నేను ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక పేజీని క్రియేట్ చేశాను. ఇలాగే అక్కడ కూడా నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటి రీడింగ్ అంటే మీ పర్సన్ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి. Please universe give me accurate answer. నేను కార్డ్స్ రెఫర్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకుంటూ ఉండండి. అగైన్ మీకు ఇంకా లైఫ్లో క్లారిఫికేషన్ కావాలి, మా లైఫ్లో ఉన్న హిడెన్ బ్లాకేజెస్ని తొలగించుకోవడానికి మాకు ఒక వే కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అందిస్తాను. పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. Please universe give me accurate answer. మీరు అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకొని ఇక్కడ నేను ఏ సిచ్యువేషన్లో ఉంటానో కూడా మీకు కూడా తెలియదు కాబట్టి అది మీరు బాధపడొద్దండి. ఇంకా టారో కోర్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకు కూడా అదే నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు ఒక డీటెయిల్స్ అందిస్తాను. మీకు ఓకే అయితే టారో కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. మన ఫ్యామిలీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఇలాగే ఉండాలి, లైఫ్ లాంగ్ ఈ సపోర్ట్ అనేది నాకు ఇవ్వాలి మీరు అందరూ అని ఆశిస్తున్నాను. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీ ముందుకి ఇది ఎప్పుడు వస్తే అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. ఇందులో పాయింట్స్ మీకు twenty to forty percent resonate అయితే మాత్రమే మీ లైఫ్లో జరిగింది అని అనుకోండి. లేదు అంటే కన్నా లీవ్ చేయండి, మీకోసం ఇంకొక వీడియో వస్తుంది. మీరు పెయిన్గా మాత్రం ఫీల్ అవ్వద్దండి. ప్లీజ్ దయచేసి మాత్రం పెయిన్ఫుల్గా ఏది మీరు తీసుకోవద్దండి, అదే నా విన్నపం. Please universe give me accurate answer. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. నా వర్షన్లో నేను చెప్తూ ఉంటాను కాబట్టి మళ్ళీ మీరు వేరే విధంగా అనుకోవద్దండి. ఇది ఎవరైనా చూడొచ్చు, wife and husband, lovers, any other relationship వాళ్ళైనా. నేను పర్సన్ అని చెప్పిన ప్లేస్లో మీకు ఏం కావాలో అది ఊహించుకొని మీరు రీడింగ్ని చూడండి. Please give me accurate answer.
Gratitude, gratitude. Parting, date, mask, karmic relationship, addiction, paradise, shock, the butterfly, death, heartbroken, ship. ఇప్పుడు మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయండి. ఒక్క నిమిషం చూస్తాను. ఓకే, డన్. కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తను లైఫ్లో తను సడన్ చేంజెస్ అనేవి జరిగాయి. తను అసలు డిఫరెంట్ న్యూస్ అనేది వినవలసి వచ్చింది. అంటే అక్కడ ఉన్న పర్సన్స్ ఎలాంటి వాళ్ళని తెలవడమైనా ఉండొచ్చు, కానీ సంథింగ్ ఏదో కానీ తన లైఫ్లో మాత్రం జరిగింది. అది తనకి ఎలా ఉందంటే సర్ప్రైజ్గా ఉంది. అంటే అది ఇది ఇలా జరుగుతుంది అని నేను అనుకోలేదు. అంటే సర్ప్రైజ్ అంటే హ్యాపీనెస్గా కూడా సర్ప్రైజ్ ఉంటుంది, కానీ తనకి సాడ్గా సర్ప్రైజ్ అనేది షాకింగ్ సర్ప్రైజ్ అనమాట. అలా తన లైఫ్లో జరిగింది. తన లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. అది తనకి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు ఇంకా సెకండ్ ఛాన్స్ లేదు, మీ ఇద్దరి మధ్యలో సెకండ్ ఛాన్స్ ఇంకా తీసుకోవడం అవసరం లేదు, ఇంకా ఈ లైఫ్ని ఇంతటితోటే ఎండ్ చేయాలి, ఇది కార్మిక్ రిలేషన్షిప్. తను ఎట్లా అంటే ఇంకా దీన్ని ఇంతటితో వదిలేయాలి, ఈ బంధాన్ని ఇంతటితో వదిలేయాలి అనేసి తను మిమ్మల్ని మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు తను తను చాలా విషయాలు మీ దగ్గర నుంచి దాచిపెట్టారు.
వాళ్ళు ఏమి జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ మనసులో ఏముంది అనేది మీకు ఏది క్లియర్గా చెప్పలేదు అనమాట. క్లియర్గా చెప్పకుండా వాళ్ళు మిమ్మల్ని హైడ్ చేస్తూ, అంటే మీ మీ దగ్గర దాస్తూ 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 తను మీ బం మీ ఇద్దరి బంధంలో తను హ్యాపీగా ఉన్నారు. తర్వాత తనకి ఆ హ్యాపీనెస్ ఇంకా అవసరం లేదు, ఇంకా సెకండ్ ఛాన్స్ నాకు అవసరం లేదు, ఈ లైఫ్ని ఈ బంధాన్ని ఇంతటితోనే ఎండ్ చేయాలి అనేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు మీకు ఏం ఏమి ఇచ్చారు? మీకు చాలా పెయిన్ ఇచ్చారు, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని ఒక బాధాకరమైన సిచ్యువేషన్లోకి నెట్టేసి వాళ్ళు వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోయారు. వాళ్ళ లైఫ్లో మీ లైఫ్లోంచి వాళ్ళు మూవ్ అయిపోయారు హ్యాపీగా. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉంటాను అని అని అనుకున్నారు, కానీ హ్యాపీగా అనేది ఉండలేకపోతున్నారు. ఎందుకు ఉండలేకపోతున్నారు? తన చుట్టూ వంద మంది ఉన్నా కూడా తను తను ఒంటరినన్న ఫీలింగ్ తనకు అనిపిస్తూ ఉంది. తన చుట్టూ వంద మంది ఉన్నారు, తన చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు, తన చుట్టూ అందరూ ఉన్నారు అన్ అనేది తనకు అనిపించటం లేదు. అందుకు వాళ్ళు మళ్ళీ మీకు తన పాత లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు, మీతోటి న్యూ బాండింగ్ ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నారు, మీతోటి కలవాలి అనుకుంటున్నారు. మీ మీతోటి ఇంతకుముందు ఎలా మాట్లాడారో ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలా మాట్లాడారు, ఎలా మీతోటి కలిసి ఉన్నారు అనేది అదే వాళ్ళకి కావాలి అనిపిస్తూ ఉంది ఇప్పుడు. అందుకు వాళ్ళు మీ లైఫ్లో మీ ఇద్దరి బంధంలో ఒక గ్రోత్ని చూస్తూ ఉన్నారు. ఒక నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, ఇప్పుడు మనము ఇప్పుడు ఒక చెయ్యి, ఈ అరచేయి ఉంది, అరచేయికి ఇటుపక్క ఇలా చూస్తే ఒక రకంగా ఉంటుంది, ఇలా చూస్తే ఒక రకంగా ఉంటుంది. మనకి ఇలా చూస్తే ఇది మాత్రమే తెలుసుకుంటే కాదు, ఈ బ్యాక్ సైడ్ కూడా ఏముందో తెలుసుకోవాలి. కాబట్టి తన లైఫ్లో తనకి యూనివర్స్ ఇచ్చిన ఒక మీ మీకు కానీ తనకి కానీ యూనివర్స్ ఇచ్చిన ఆపర్చునిటీ ఏంటి అంటే, మీ లైఫ్లో టూ ఫేసెస్ ఏంటి, అసలు మీరు ఎంతవరకు స్ట్రాంగ్గా ఉండగలరు, ఏ విధంగా మీరు ఒక పెయిన్ వచ్చినప్పుడు ఏ విధంగా మీరు రియాక్ట్ అవ్వగలరు, హ్యాపీగా ఉన్నప్పుడు మీ మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, అంటే మీరు ఎంత స్ట్రాంగ్ ఎంత వీక్ అనేది మీకు మీకు తెలియాలి అనేసి యూనివర్స్ ఈ విధంగా మీకు చేసింది అని నేను చెప్తాను. ఇక్కడ ఉన్న కార్డ్స్ని బట్టి నేను అదే అనలైజ్ చేసుకోగలుగుతున్నాను. ఇప్పుడు మీకు ఏంటి అంటే హీలింగ్, మీకై మీరు హీల్ అవుతున్నారు. మీకే తెలియని ఇన్నర్గా మీరు హీల్ అవుతూ వస్తూ ఉన్నారు. మీకు పాస్ట్లో ఏం జరిగిందో దాన్ని దాన్ని మీరు రియలైజ్ అవుతూ ఉన్నారు. అక్కడ మీ పర్సన్ కూడా అదే జరుగుతుంది. పాస్ట్లో తను ఏం చేశారో తనకి అది మీకు చేసిన పెయిన్ని తను తను పశ్చాత్తాపపడుతూ మీకు సారీ చెప్పాలి అని అని అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి తను రావాలి అని అని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది కార్మిక్ రిలేషన్షిప్, ఇది ఇది ఇంతటితోటి మా ఇద్దరి బంధం ఇంతటితోటి తెగిపోవాలి అని అని అనుకున్నారు. కానీ మీ మీ మీద వాళ్ళకి చాలా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. మీతోటి ఉన్న బాండింగ్లో ఉన్న ఆ గ్రోత్ని చూస్తూ ఉన్నారు వాళ్ళు. మీతో కలిసి ఉండడానికి వాళ్ళు ఒక ఆలోచన అనేది చేస్తూ ఉన్నారు. మీతోటి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి, ఆ రోజులు రావాలి, ఆ రోజు అంతకుముందు ఎలా ఉన్నానో అలాగే ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ డేట్ అదే రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు క్లారిఫికేషన్ తీసుకుందాం. Please universe give me a great answer. ఇప్పుడు మనం చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ చూసాము. నాకు క్లారిఫికేషన్, ఇంకొంచెం క్లారిఫికేషన్ కావాలని మిమ్మల్ని అడుగుతున్నాను universe. Please give me accurate answer. ఇక్కడ పార్టింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తనకి ఇప్పుడు తెలుస్తూ ఉంది మీతోటి లైఫ్ కావాలి అని. మీ ఒక కంప్లీషన్ అనేది మీ ఇద్దరి లైఫ్లో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఒక సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు కలిసి ట్రావెలింగ్ చేసే రోజు దగ్గరలోనే ఉంది. మీ ఇద్దరికి ట్రావెలింగ్ అంటే కన్నా ఇష్టం అయితే కన్నా మీరిద్దరూ కలిసి లాంగ్ ట్రిప్ ట్రావెల్ అనేది వెళ్ళబోతున్నారు. అందుకే వాళ్ళు అక్కడ ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. డేట్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకంటే నైట్ ఆఫ్ హ్యాండ్స్ వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళు మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. మీతోటి జ గడిపిన రోజులు తనకి గుర్తొస్తూ ఉన్నాయి. న్యూగా మీతోటి మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు. తను ఇంతకు ముందున్నలాగా తను ఉండడం కాదు, ఇంకా కొంచెం న్యూగా మారాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు వాళ్ళు.
Again ace of wands చూడండి, మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని వాళ్ళు డబల్ కన్ఫర్మేషన్. ఇక్కడ మీకు మెసేజ్, కాలర్ మెసేజ్ చేయాలనుకోవడం. అగైన్ ఇక్కడ న్యూ బిగినింగ్, ఎమోషనల్గా మీ మీద వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరు రిలేషన్షిప్ మళ్ళీ న్యూ బర్త్ కాబోతుంది. ఇక్కడ మాస్క్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకంటే పేజ్ ఆఫ్ కప్స్ తనకి తెలుస్తూ ఉంది తను ఏం పోగొట్టుకున్నాను అని, తన లైఫ్లో ఏం పోగొట్టుకున్నాను అనేసి తనకు తెలుస్తూ ఉంది. తను పోగొట్టుకున్నది తను ఆత్మ ఒక్క దగ్గర, అంటే మనసు ఒక దగ్గర, మనిషి ఒక దగ్గర ఉన్నారు అని తనకు బాగా అర్థమైంది. తను చేసిన మిస్టేక్ ఏంటి, తను మీ దగ్గర దాచిపెట్టిన రహస్యాలు ఏంటి అనేది మళ్ళీ మీకు రివీల్ చేయాలి, మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. మీ మీద వాళ్ళకి ఒక ట్రూ ఫీలింగ్ అనేది ఉంది, మీ మీద ఒక ట్రూ లవ్ అనేది వాళ్ళకి ఉంది. ఇక్కడ కార్మిక్ రిలేషన్షిప్ అని ఎందుకు అనుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు తెలియకుండానే వాళ్ళ లైఫ్లో, వాళ్ళు అక్కడ వెళ్ళిన లైఫ్లో వాళ్ళకి పెయిన్ అనేది స్టార్ట్ అయ్యింది. అక్కడ ఉన్నది కార్మిక్ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళు ఏమనుకున్నారంటే మీ ఇదే కార్మిక్ రిలేషన్షిప్ అంటే ఇంతవరకు ఉండాలో అంతవరకు, ఇంకా తర్వాత ఎండింగ్ అనేది అయిపోతుంది అని అనుకున్నారు. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమయ్యింది, వాళ్ళ అక్కడ లైఫ్లో ఉన్న పర్సన్సే వాళ్ళు కార్మిక్ పర్సన్స్, వాళ్ళు పెయిన్ అనేది ఏ విధంగా ఇస్తున్నారు అనేది తనకు బాగా అర్థమయ్యింది. ఆ కార్మిక్ రిలేషన్షిప్ నుంచి వాళ్ళు వాకౌట్ చేయాలి అని అనుకుంటున్నారు. తన కర్మని తను అనుభవిస్తున్నారు కాబట్టి తనకి ఇప్పుడు జ్ఞానోదయం అయ్యింది. తనకి ఎక్కడ తన లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది, తన లైఫ్లో ఒక గ్రోత్ అనేది ఎక్కడ ఉంటుంది అనేది తనకి తెలిసింది. ఇప్పుడు ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్, వాళ్ళు చా మీతోటి కలవాలి అనేది వాళ్ళ ఆలోచన. ఇక్కడ అడిక్షన్ అనేది ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer.
ఎందుకంటే the tower card, వాళ్ళు అక్కడ పర్సన్స్ వాళ్ళ మీద చాలా డిపెండ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే ఇంకా వాళ్ళకి ఊపిరి ఆడనివ్వటం లేదు. వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ వాళ్ళ ఏ విధంగా అంటే ఇంకా నీ నీడను కూడా దూరంగా వెళ్ళనీయము అన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారనమాట. నీడను కూడా పట్టుకొని ఉండాలి, ఇంకా నీడ నీడను కూడా వదలకూడదు అని అంటున్నారు. చాలా రిస్ట్రిక్షన్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అక్కడ. అందుకే వాళ్ళకి సడన్గా పెయిన్ అనుభవిస్తున్నారు. అక్కడ ఉన్న పర్సన్స్ తోటి గొడవ పెట్టుకుంటున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, సంథింగ్. మీరు పర్సన్ అంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీనే అనుకోవద్దండి. సంథింగ్ ఎవరైనా కానీ వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ ఎవరైనా కానీ, లేదు వాళ్ళ కెరియర్ పర్పస్ కానీ జాబ్ పర్పస్ కానీ అక్కడ ఎక్కడన్నా ఇరుక్కొని ఉన్నా కూడా అక్కడ వాళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు. అందుకే వాళ్ళు మీతోటి న్యూ బిగినింగ్ చూస్తూ ఉన్నారు. మీతో ఉంటే ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందని వాళ్ళకి అర్థమయ్యేది వాళ్ళకి. ఇక్కడ ప్యారడైజ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు అక్కడ ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా మీ ఇద్దరికి న్యాయం చేయాలి అంటే వాళ్ళు జాబ్ పర్పస్ ఉండిండొచ్చు, లేదంటే వాళ్ళు పర్సన్స్ అయినా వాళ్ళ లైఫ్లో ఉండిండొచ్చు. వాళ్ళని మిమ్మల్ని ఎలా హ్యాపీగా తన లైఫ్లో డీల్ చేయాలి, ఎవరు హర్ట్ అవ్వకుండా ఏ విధంగా దాన్ని సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. దానికోసం ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. తను ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి అని నేను అనుకుంటున్నారు, మీ మిమ్మల్ని కలవాలి అని నేను అనుకుంటున్నారు. ఇక్కడ షాక్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer.
ఎందుకంటే టూ ఆఫ్ పెంటకల్స్, వాళ్ళు వాళ్ళ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ ఫైనాన్షియల్ పర్పస్ అయి ఉండొచ్చు, లేదంటే అక్కడ ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళు ఉన్న వాళ్ళ లైఫ్లో ఉన్న ఫ్యామిలీస్ ఫ్యామిలీకి ఏ విధంగా వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి, అగైన్ మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి, రెండింటిని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, మీ లైఫ్ని అక్కడున్న సిచ్యువేషన్ని అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళలో ఇన్నర్గా ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్ మెచ్యూర్గా ఆలోచిస్తూ ఉన్నారు. The butterfly అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude, gratitude. Seven of Pentacles, వాళ్ళు మీ ఇద్దరి లైఫ్లో ఒక న్యూ గ్రోత్ని చూస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా మీ ఇద్దరి లైఫ్ని ఒక ప్లాన్ ప్రకారం ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఏ విధంగా మీ లైఫ్లో తీసుకురావాలి అంటే ఇంతవరకు మీరు పడ్డ పెయిన్కి ఒక ఎండింగ్ అనేది ఏ విధంగా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మనం ఏదైనా ఒక ప్లాంట్ నాటినా కానీ దాన్ని ఏ విధంగా మనము గ్రోత్ చేస్తే దానికి ఒక కావాల్సిన టైంలో దేనికి ఏ టైంలో ఏమి ఇవ్వాలి, వాటర్ కరెక్ట్గా ఇవ్వాలి, వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే తక్కువైనా ప్రాబ్లమే, లేదు అసలు అది కరెక్ట్గా గ్రోత్ అవ్వాలి అంటే ప్రూనింగ్ కరెక్ట్గా చేయాలి, అన్నీ ఉంటాయి కదా. సంథింగ్ అలాంటివన్నీ చూసుకోవాలి. కాబట్టి మీ లైఫ్లో మీ కొంచెం ఎఫర్ట్ అవసరము అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు పెట్టేది కానీ ఇప్పుడు ఆలోచించేది కానీ సరిపోదు, ఇంకా కొంచెం ఎక్కువగా ఆలోచించాలి, ఇంకా కొంచెం ఎక్కువగా ఎఫర్ట్ అనేది పెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, ఎందుకు అంటే తను ఉన్న సిచ్యువేషన్లో తను బందీగా ఫీల్ అవుతున్నారు. తను అక్కడ కదలలేని మూమెంట్ లేని పరిస్థితి అనిపిస్తూ ఉంది తనకి. అందుకే తను ఆలోచిస్తూ ఉన్నారు మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి అనేసి. ఇక్కడ డెత్ కార్డ్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? ఎందుకంటే the wheel the wheel of fortune, ఎందుకంటే మీకు కర్మ ఎండ్ అవబోతుంది, న్యూ కర్మ ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. అది మీ లైఫ్లో లక్ అనేది తీసుకురాబోతుంది. ఎందుకు రాబోతుంది అంటే తనకి చేసిన తప్పు ఏంటనేది తనకు బాగా అర్థమయ్యింది. తను ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉన్నారు. ఏది ఎక్కడ తప్పు చేశాను, ఎందుకు నా పర్సన్కి ఇంత పెయిన్ ఇచ్చాను అనేది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు హార్ట్ బ్రోకెన్ అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు చెప్తున్నారు? ప్లీజ్ ఇక్కడ మీరు ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? ఇది కార్డ్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please మీ correct answer. Seven of wands. వాళ్ళలో ఒక తెలియని ధైర్యము, ఒక ఎలా అంటే తెగింపు వచ్చేసింది. ఇప్పుడు ఏ విధంగా అయినా మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలి, అది ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. This is last chance అనుకుంటున్నారు. ఎందుకంటే మీ మనసుని ముక్కలుగా చేసేసి వెళ్ళిపోయారు. ఆ ముక్కల్ని అతికించడం అంత ఈజీ కాదు. అతికించినా కూడా అది కరెక్ట్గా అనిపించదు అని వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చినా కూడా వాళ్ళు మీకు ఇచ్చిన పెయిన్ అనేది మీరు అంత ఈజీగా మర్చిపోరు అని వాళ్ళకి బాగా తెలుసు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చూడండి, మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ రాబోతుంది. ఇక్కడ షిప్ ఇచ్చి వచ్చింది. మీ వైపుగా వాళ్ళు ప్రయాణం చేసి రాబోతున్నారు. మీ మీరు మీకేం కావాలో అది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ లైఫ్లో ఒక ప్రోగ్రెస్ అనేది ఉండబోతుంది. మీ లైఫ్లో న్యూ గ్రోత్ అనేది రాబోతుంది. అది కెరియర్ పరంగానా, హెల్త్ పరంగానా, లేకపోతే పర్సన్ పరంగా చూస్తున్నారో అది మీకే తెలియాలి. అది మీ లైఫ్లో దక్కబోతుంది. Bottom of the deck, both decks is positive cards. Again మీ లైఫ్లో ఒక హ్యాపీ మూమెంట్ రావడం అనమాట. మీరు ట్రావెలింగ్ చేయాలి అని కానీ మీరు ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అది జాబ్ పర్పస్ కానీ లేదు మీరు వేరే విధంగా కానీ మూవ్ అవ్వాలి అని కానీ మీరు ఆలోచిస్తూ ఉన్న వాళ్ళైతే అది మీ మీకు జరగబోతుంది. అదే మీ పర్సన్ గురించి ఆలోచిస్తుంటే వాళ్ళు రాబోతున్నారు మీ లైఫ్లోకి. ఇక్కడ మనం ఏంజల్ కార్డ్స్ ఏం చెప్తారో చూద్దాం. Please angels give me accurate answer. ఇప్పుడు ఇది మీకోసం, మా చూసే వ్యూయర్స్కి మీరు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు? Please universe give me accurate answer.
Compromise, don't stop, not the right time, look for a sign, romance. చూసారు కదా, మీరు కాంప్రమైజ్ అవ్వండి. దేన్నో మీరు పట్టుకొని ఇదే అనేసి అనుకోవద్దండి. అంటే మీరు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్న విధంగా మీరు ఉండొద్దండి. కొంచెం పట్టు విడుపులు అనేది కావాలి. మీరు ఏం చేస్తున్నారో దాన్ని మాత్రం స్టాప్ చేయొద్దండి. మీరు ఇప్పుడు ఏదన్నా కానీ మీరు కమ్యూనికేషన్ చేయాలి, ఏదన్నా డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే this is not right time అని చెప్తున్నారు. మీకు ఒక సైన్ అనేది వస్తుంది త్వరలోనే, మీకు ఒక పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తుంది. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి. మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతుంది. ఆపర్చునిటీ మిమ్మల్ని వెతుక్కుంటూనే రాబోతుంది. Bottom of the deck. ఇప్పుడు పర్సన్ నేమ్స్ చూసేద్దాము. C R I N Y Y O E P Q W, ఇది ఎం కూడా అనుకోవచ్చు రెండు విధాలుగా. V B G T A. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో కన్నా ఏదన్నా కానీ ఒక ఇంపార్టెంట్ డే కానీ సిచ్యువేషన్ కానీ జరిగిన సందర్భంలో లెటర్ అయి ఉండొచ్చు. This is for today reading అండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు హ్యాపీగా రిసీవ్ చేసుకోండి. ఇది మీకు రిజనేట్ కాకపోతే లీవ్ చేసేసి ఇంకా కొంచెం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీకోసం ఇంకొక వీడియో కంపల్సరీగా వస్తుంది. ఆ యూనివర్స్ మీ ముందుకు తీసుకొస్తుంది. This is true hundred percent. Thank you so much. Have a good day. Bye.